మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, జేసీ మేడంకు, అందరికీ, అధికారులకు కూడా. ఇప్పటికీ ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ ఇచ్చేసి ఇది రెండున్నర సంవత్సరం కావస్తుంది దాదాపు. ఇప్పటి వరకు మనకైతే న్యాయం చేయలేదు. రెండు సంవత్సరాల జేసీ మేడంకు తిరుగుతున్నాము, జమ్మలమడుగు ఆర్టీఓ ఆఫీస్కు పోయినాము, ఇక్కడ మన ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి అందరూ కలిసి తిరుగుతూనే ఉన్నాము. అయితే ఏ ఒక్కరు మాకు పట్టించుకోలేరు. ఇప్పుడు న్యాయం చేస్తామని చెప్పినారు, కానీ ఏ మాత్రము దానికి జవాబు ఇవ్వలేదు.
మీకు న్యాయం చేస్తామని చెప్పి
మొన్న కూడా సోమవారం పోయి వచ్చినాం జేసీ మేడం దగ్గరికి. అయితే ఆమె ఇది అవార్డు కాపీ రెడీ అయిపోయింది, ఏం చేయలేమంటుంది. అయితే ఇది చాలా దారుణంగా మనకు రేట్లు ఫిక్స్ చేసినారు. ఇది చాలా అన్యాయం మనకు. దీనికోసము మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న దగ్గరికి వచ్చి మేము వినతి పత్రము సమర్పించి మనకు అందరికీ న్యాయం చేయాలని కోరుచున్నాము. అందు ఆయన ఆయన కూడా కొంచెము పెద్ద మనిషి చేసుకొని మనకు అందరి తరపున మాట్లాడి మనకు న్యాయం చేద్దామని ఆశిస్తున్నాము. ఇది నా ఇది పంచాయతీ కొత్త కొత్తపల్లి పంచాయతీలో చాలా దారుణంగా రేట్లు పెట్టినారు నాయుడు. మన ఇక్కడ డిమార్ట్ వాల్యుయేషన్ తీసుకోలేదు, ఇంకొకటి శ్రీనిధి, ఇంకొకటి ఎన్హెచ్ ఎన్జిఓ బిట్లది, అన్ని వాల్యుయేషన్ కలుపుకొని దాని యావరేజ్ తీసి మనకు న్యాయం చేయాల్సిన కోరుతున్నాము. దాదాపు దగ్గర దగ్గరగా ఇక్కడ నూట డెబ్బై నూట అరవై మంది ఉన్నాము. అందరము సర్వం కోల్పోయిన వాళ్ళే, కొంచెం కూడా భూములు మిగలలేదు. కొంచెం మిగిలినా కానీ ఏదో ఒకటి మనకు లాభం వస్తుంది అని ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తము సర్వం కోల్పోయినా, ఒక అడుగు కూడా మిగలలేదు. ఈ చాలా అప్పులు చేసి తీసుకునేది ఇప్పటిదాకా దానికి వడ్డీలు కట్టుకుంటున్నారు కొంతమంది, కొంతమంది పెళ్ళిళ్ళ కోసం పెట్టుకున్నారు భూములు, పిల్లల పెళ్ళిళ్ళకు, పిల్లల చదువు కోసము. అయితే ఇదంతా సర్వం మనము నాశనం అయిపోయినాము, మన పిల్లల భవిష్యత్తు నాశనమైంది. అందుకని మీరు పెద్ద మనిషి చేసుకొని మీడియా మిత్రులతో తరపున మీకు అందరికీ నమస్కారం చేస్తున్నాము.
మార్కెట్లో ఎనిమిది లక్షలు.
మన తగిన న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ దాదాపు డిమార్ట్ సెంటర్ దగ్గర ఓపెన్ మార్కెట్ లో అయితే ముప్పై నుంచి నలభై లక్షల దాకా పోతుంది సెంటు. వీళ్ళు వచ్చేసి రెండు అరవై ఏడు చెప్తున్నారు, రెండు లక్షల అరవై ఏడు వేలు. ఇది చాలా ఘోరము, అన్యాయము. ఇట్లే ఇక్కడ జరిగితే చాలా మంది ఇంకా విషం తాగి సావాల్సింది, దీనికి ఇంకా వేరే దారి లేదు. ఏం దారుణంగా దారుణంగా పెట్టినారు మనకు రేట్లు. పక్కన గోపారంగా అయితే రేట్లు ఎక్కువ పెట్టినారు. ఇక్కడ పూర్తి డెవలప్మెంట్ ఏరియా మనది ఇది, కానీ ఇక్కడ చాలా దారుణంగా పెట్టినారు రేట్లు. అది ఎందుకునో తెలియదు. అందరికి అధికారులు తిరిగి తిరిగి రెండున్నర సంవత్సరాలు అయింది, ఎవరు మనల్ని పట్టించుకోలే. ఇంకా పెద్ద మనిషి చేసుకొని శివచంద్ర శివచంద్రారెడ్డి అన్నకు నమస్కారం చేస్తున్నాను. అన్న, మీరే మాకు న్యాయం చేయాలి దీని గురించి.
జేసీ మేడం గారికి నమస్కరించి చిన్న విన్నపము, మాకు ఒకటే డిమాండ్, మాకు మాకు డిమార్ట్ వాల్యుయేషన్ ఖచ్చితంగా యాడ్ చేయాలా, అది మాత్రమే. కొత్తపల్లె మామూలు ఊరు కాదు, బాగా డెవలప్ అయిన ఊరు అన్నమాట, డెవలప్మెంట్ ఏరియా ఇది. మీరు అందరి ఊళ్ళకి పెట్టినట్టు రెండు లక్షల అరవై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు పెడితే ఇది మాకు కుదరదు. ప్రైవేట్ వాల్యూ చూడండి, ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంది అనమాట. ఆ బిట్ల కోసం అప్పులు చేసి ఇప్పుడు దాకా వడ్డీలు కట్టేటోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. దీంట్లో ఒక ఇరవై సార్లు పోయినా మేము గణేష్ కుమార్ గారికి, ఆ జేసీ మేడం గారికి ఇరవై సార్లు పోయి అర్జీలు ఇచ్చినా కానీ అర్జీలకి ఎటువంటి వాల్యూ లేదనమాట. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎట్టాటి పరిస్థితుల్లో మాకు డిమార్ట్ విలువ మాకు ఖచ్చితంగా యాడ్ చేయాల్సిందే. ఎన్జిఓ బిట్లు ఉన్నాయి, శ్రీనిధి పాల ఫ్యాక్టరీ పాల ఫ్యాక్టరీ ఉంది, యాడ్ చేయాల్సిందే ఎటాటి పరిస్థితుల్లో. ఇది డిమాండ్ డిమాండ్ అనుకోండి, లేకపోతే రిక్వెస్ట్ అనుకోండి, మీ ఇష్టం.
గతంలో జేసీ మేడం గారు ఇదే ప్లేస్కు రావడం జరిగింది. అక్కడ కూడా ఆమె మేడం గారికి వీరందరూ బాధితులంతా వచ్చి విన్నవించుకోవడం జరిగింది. జేసీ మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తారని చెప్పింది. కావున ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ వీళ్ళ యొక్క కోరిక ఏమంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు మంచి వాల్యూ ఉన్నటువంటి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఎక్కడ చూసినా ఏ ఏరియాలకు వెళ్ళినా కనీసం ఐదు ఆరు లక్షల నుండి ముప్పై లక్షల వరకు ఉంది సెంటు. వీళ్ళు బాధపడేది ఏమంటే కొంత పోయి కొంత మిగిలినా బాధపడే వాళ్ళు కాదు. ఎప్పుడో బీదరికంలో కొన్నటువంటి ప్లాట్లు ఇప్పుడు సర్వము పోతాంటే చాలా బాధపడుతున్నారు. కావున గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు, అలాగే గౌరవనీయులు కలెక్టర్ వర్యులు అయితేనేమి, మన పెద్దలు శాసనసభ్యులు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా దీనికి వీళ్ళందరూ కూడా ఆయన కాడికి వెళ్ళిపోవాలని చూశారు. ఆయన కలవలేకపోయారు. ఆయన కూడా కలుస్తారు. ఇది దీనికంతా ముఖ్యంగా గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు దీని గురించి కొద్దిగా ఆలోచన చేసి, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ చాలా బీదోళ్ళు, ఎప్పుడూ కొన్నటువంటి ఆ వెంచర్లలో ప్లాట్లు కొన్నటువంటి వారు, వారికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ మధ్యలోనే నిన్న ఈ రోజు పేపర్లో కూడా అన్ని పంచాయతీలకు అన్ని సార్లు డబ్బులు అవార్డులు అవార్డులు అయిపోయాయి. కాకపోతే కొంతపల్ల పంచాయతీ కొద్దిగా పెండింగ్ లో పెట్టారని చెప్పి ఇప్పుడు ఈ పేపర్లో వచ్చింది.
దాన్ని పునఃపరిశీలించవలసిందిగా గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారిని, కలెక్టర్ వర్యులను వీళ్ళ తరఫున నేను ఒక సర్పంచ్గా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా పంచాయతీలో బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి పంచాయతీ, చాలా విలువైనటువంటిది. ఇక్కడ కూడా హైవే, ఇక్కడ రోడ్డు కూడా డిమార్ట్ దగ్గర కూడా కొంత ప్లేస్ పోతుంది. ఇక్కడైతే దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల వరకు ఉంది ఒక్కొక్క సెంటు. కావున కొన్ని బేస్ చేసి డిమార్ట్ అయితేనేమి, శ్రీనిధి అయితేనేమి, ఇక్కడ వెంచర్లలో ప్లాట్లలో చేసినటువంటి రిజిస్ట్రేషన్ అయితేనేమి, అవన్నీ పరిగణనలోకి తీసుకొని కొద్దిగా వీళ్ళకు రేట్లు పెంచితే బాగుంటుంది అని చెప్పి నేను మేడంను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కొత్తపల్లె పంచాయతీ, గోపవరం పంచాయతీ, గోపవరం పంచాయతీలో రేట్లు పెంచారని చెప్పి ఒక అభియోగం ఉంది. అక్కడ పెంచి ఇక్కడ పెంచలేదనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారు వీరి మీద శ్రద్ధ తీసుకొని ఈ వెంచర్లో వీళ్ళు వీళ్ళు ఉన్నటువంటి బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. త్వరలోనే మేడంను కూడా మేమందరం పోయి మళ్ళీ అక్కడ కలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నా కోసం నేను నమ్మకంగా వచ్చినటువంటి వారికి అందరికీ కూడా నా శక్తి వంచన లేకుండా కృషి చేసి న్యాయం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.